హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇవైతే నేను టిఫిన్ స్టార్ట్ చేశాను చూడండి. ఇదైతే పునుగుల పిండి ఫ్రెండ్స్. ఇదేమో పునుగుల పిండి, ఇదైతే గారి పిండి రెడీ చేస్తున్నాను. ఇడ్లీ అయితే తీసేసాను. ఇడ్లీ తీసి బాక్స్లో వేసేసాను. బాక్స్లో వేసాక అట్టు కూడా వేసేసాను. అట్టు కూడా వేసిన తర్వాత ఇవన్నీ కలిపి, అంటే ఆ గారెలు 4 వేసాను కదా, ఆ గారెలు ఒకళ్ళు అంటే దసరా మేము పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు తినము, నాకు నాలుగు గారెలు మాత్రం ఉల్లిపాయలు లేకుండా వేయమంటే ఫస్ట్ స్టార్టింగ్లో 4 గారెలు మాత్రం ఆయనకి వేసి తీసేస్తాను. తీసేసాక మళ్ళీ తర్వాత అవన్నీ కలుపుకొని వేస్తాను. ఇడ్లీలు అయితే తీసి బాక్స్లో పెట్టేశాను చూడండి. ఈ పండగ కదా, ఈ 4 రోజులు కొంచెం డల్లుగా ఉందండి, డల్లుగా ఉంది. తర్వాత అట్లే వేస్తున్నాను. అట్లేసి బాక్స్లో వేస్తున్నాను. కొన్ని కొన్ని వేసుకుంటున్నాను, ఎందుకంటే జనాలు వస్తే దాన్ని చూసి వేసుకుందామని కొన్ని కొన్ని మాత్రం వేసుకొని బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఈ దసరాకి ఉల్లిపాయ పచ్చిమిరకాయ అవి అంటే తినరంట కదా, నాకైతే తెలియదు కదా, ఆయన చెప్పారు. డైలీ ఖాతా ఆయన, అందుకని ఆయన కోసం మాత్రం 4 గారెలు అలా వేస్తాను. ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టాను, అట్లయితే వేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్.